ఈరోజు వెలువడిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో బాలాపూర్ ఎక్స్ రోడ్లో శ్రీ వాగ్దేవి జూనియర్ కళాశాల విద్యార్థులు పరీక్షలు ఏవైనా ఫలితాల్లో మేమే నెం.1 అనే విధంగా తిరుగులేని ఆధిక్యతను ప్రదర్శిస్తూ ప్రభంజనం సృష్టించారు. ఇంటర్ మొదటి సంవత్సరంలో ఎంపీసీ గ్రూప్లో ఏ అక్షిత, ఏ దీపక్, సి దినేష్ అనే విద్యార్థులు 470 మార్కులకు గాను 467 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో స్టేట్ 2nd టాపర్స్గా నిలిచారు. మరియు పి జ్యేష్ణ, బి గోపాలకృష్ణ మార్కులు సాధించి స్టేట్ 3rd rank టాపర్స్గా నిలిచారు. మరియు U Srujana, A Devi Priya, S Jithin, P Manikanta Reddy 465 మార్కులు సాధించి స్టేట్ 4th టాపర్స్గా నిలిచారు. అదేవిధంగా 460 మార్కులు పైగా దాదాపు 42 మంది విద్యార్థులు సాధించడం జరిగింది. అంతేకాకుండా బైపీసీలో బి ప్రణతి 440 మార్కులకు గాను 435 మార్కులు సాధించి స్టేట్ 3rd టాపర్గా నిలవడం జరిగింది. మరియు జూనియర్ ఇంటర్ సిఈసిలో 500 మార్కులు గాను కె లావణ్య అనే విద్యార్థి 490 మార్కులు సాధించడం జరిగింది. మరియు సీనియర్ ఇంటర్లో బైపీసీ గ్రూప్లో 1000 మార్కులు గాను కె సౌమ్య 993 మార్కులు సాధించి స్టేట్ టాపర్గా మరియు ఎంపీసీలో 1000 మార్కులు గాను అద్వైత్ రతన్ చంద్ అనే విద్యార్థులు 991 మార్కులు సాధించి స్టేట్ టాపర్స్గా నిలిచారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను మరియు తల్లిదండ్రులను కళాశాల చైర్మన్ శ్రీ సిద్ధాల బీరప్ప గారు, వైస్ చైర్మన్ శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారు, డైరెక్టర్లు శ్రీ పోలోజు రవికుమార్ గారు, శ్రీ తిప్పర్తి నరసింహారెడ్డి గారు అభినందించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థుల ఫలితాలకై కృషి చేసినందుకు టీచింగ్ మరియు నాన్ టీచింగ్ సిబ్బందిని కూడా అభినందించడం జరిగింది.
తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన intermediate first year, second year రిజల్ట్లో మా వాగ్దేవి విద్యార్థిని విద్యార్థులు సాధించిన ఘనతని మేము ఎంతో గర్వంగా తెలియజేస్తున్నాము. ఈరోజు ఇంటర్ సెకండ్ ఇయర్లో బైపీసీ కేటగిరీలో స్టేట్ టాపర్ 993 మార్క్స్ సాధించిన
K Soumya. K Soumya.
K Soumya and అదేవిధంగా ఎంపీసీలో 991 సాధించిన అద్వైత్ అండ్
Ratan Chand 991 ఇద్దరు.
991 సాధించిన అద్వైత్ అండ్ 990 సాధించిన రతన్.
ఇద్దరు సార్, 991 ఇద్దరు.
ఇద్దరు 991 కట్ చేయాలి. ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో వాగ్దేవి జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించారు. వీటిలో ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థిని కుమారి సౌమ్య 993 మార్క్స్ సాధించి స్టేట్ నెంబర్ 1 ర్యాంకర్గా నిలవడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ కేటగిరీలో అద్వైత్ 991, అదేవిధంగా రతన్ చంద్ 991, ఇద్దరికి సమబుజ్జిగా 991 మార్క్స్ సాధించి ప్రథమ శ్రేణులుగా ఉత్తీర్ణులై, అదేవిధంగా మా వాగ్దేవి జూనియర్ కాలేజ్ టాపర్గా నిలిచడము అనేది చాలా సంతోషంగా ఉంది. ఇదే మార్క్స్ ఇప్పుడున్న జూనియర్ కేటగిరీలో ఎవరైతే రిజల్ట్ సాధించారో వాళ్ళకి ఈ మార్క్స్ అనేటి ఒక టార్గెట్ పెట్టి వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ ఇప్పుడున్న ఇంటర్ ఫస్ట్ ఇయర్ పిల్లలు ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళు సెకండ్ ఇయర్ వచ్చిన తర్వాత ఈ మార్క్స్ని అధిగమించి ఇంకా మంచి రిజల్ట్స్ తీసుకొచ్చి మన వాగ్దేవి జూనియర్ కాలేజ్కి మంచి పేరు తీసుకొస్తారంటని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా పేరెంట్స్ ఒక కోఆపరేషన్. వాస్తవానికి చెప్పాలి అని అంటే 4 సంవత్సరాల కింద, 5 సంవత్సరాల కింద మనం వాగ్దేవి జూనియర్ కాలేజ్ పెట్టినప్పుడు మేము చాలా ఆలోచనలో ఉంటాం. ఎందుకంటే కరోనా పీరియడ్ మనకు ఏదన్నా ప్రూవ్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ మనకు స్ట్రెంగ్త్ ఉండాలి. మా పైన నమ్మకం పెట్టి మీ పిల్లల్ని మా దగ్గరికి పంపించడము, వాళ్ళకి మంచి రిజల్ట్ రావడము, అదేవిధంగా ప్రతి సంవత్సరము మంచి ఫలితాలు తీసుకురావడం అనేది చాలా సంతోషంగా ఉంది. దీనికి మెయిన్ కారణం ఏంది అని అంటే పేరెంట్స్ మా పైన పెట్టుకున్న నమ్మకము, అదేవిధంగా మా లెక్చరర్స్ ఎవరైతే ఇక్కడ పనిచేస్తున్నారో ప్రతి ఒక్కరు, ఇందాక రవి సార్ చెప్పినట్లు ప్రతి ఒక్కరు టైం కన్సెంట్ ఏమీ లేదు. వాళ్ళ వాళ్ళ పీరియడ్ టైంలో వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి ఏదైతే సబ్జెక్ట్ వైజ్గా వాళ్ళకు ఏదైతే టార్గెట్స్ ఉన్నాయో ఆ టార్గెట్స్ ప్రకారం వాళ్ళు క్లాసెస్ తీసుకుంటున్నారు. మార్నింగ్ 6 ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ 7:30, 8 ఓ క్లాక్ వరకు క్లాసెస్ జరుగుతున్నాయి అని అంటే ఇది దీనికి మెయిన్ కోఆపరేషన్. ఇక్కడ క్లాసెస్ జరుగుతున్నాయి అంటే వాళ్ళకి ఎలాంటి ప్రెషర్ లేదు. వాళ్ళకి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసి వాళ్ళలో ఒక స్పోర్టివ్నెస్ పెంచి వాళ్ళకి ఈ రిజల్ట్ తీసుకురావడంలో మా వాగ్దేవి జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ ఒక కృషి ఎంతో ఉంది. అదేవిధంగా మేనేజ్మెంట్ సపోర్ట్ కూడా ఉండడంతో పాటు, ఈ మేనేజ్మెంట్ సపోర్ట్ ఉండడంతో పాటు ఈ ఈ ఘనత సాధించారంటని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఎంతమంది విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణులు అయ్యారో వాళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఈరోజు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వెలువడిన రిజల్ట్స్లో మా లార్డ్స్ విద్యార్థిని విద్యార్థులు తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో వాగ్దేవి జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించారు. వీటిలో ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థిని కుమారి సౌమ్య 993 మార్క్స్ సాధించి స్టేట్ నెంబర్ 1 ర్యాంకర్గా నిలవడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ కేటగిరీలో అద్వైత్ 991, అదేవిధంగా రతన్ చంద్ 991, ఇద్దరికి సమబుజ్జిగా 991 మార్క్స్ సాధించి ప్రథమ శ్రేణులుగా ఉత్తీర్ణులై, అదేవిధంగా మా వాగ్దేవి జూనియర్ కాలేజ్ టాపర్గా నిలిచడము అనేది చాలా సంతోషంగా ఉంది. ఇదే మార్క్స్ ఇప్పుడున్న జూనియర్ కేటగిరీలో ఎవరైతే రిజల్ట్ సాధించారో వాళ్ళకి ఈ మార్క్స్ అనేటి ఒక టార్గెట్ పెట్టి వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ ఇప్పుడున్న ఇంటర్ ఫస్ట్ ఇయర్ పిల్లలు ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళు సెకండ్ ఇయర్ వచ్చిన తర్వాత ఈ మార్క్స్ని అధిగమించి ఇంకా మంచి రిజల్ట్స్ తీసుకొచ్చి మన వాగ్దేవి జూనియర్ కాలేజ్కి మంచి పేరు తీసుకొస్తారంటని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా పేరెంట్స్ ఒక కోఆపరేషన్. వాస్తవానికి చెప్పాలి అని అంటే 4 సంవత్సరాల కింద, 5 సంవత్సరాల కింద మనం వాగ్దేవి జూనియర్ కాలేజ్ పెట్టినప్పుడు మేము చాలా ఆలోచనలో ఉంటాం. ఎందుకంటే కరోనా పీరియడ్ మనకు ఏదన్నా ప్రూవ్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ మనకు స్ట్రెంగ్త్ ఉండాలి. మా పైన నమ్మకం పెట్టి మీ పిల్లల్ని మా దగ్గరికి పంపించడము, వాళ్ళకి మంచి రిజల్ట్ రావడము, అదేవిధంగా ప్రతి సంవత్సరము మంచి ఫలితాలు తీసుకురావడం అనేది చాలా సంతోషంగా ఉంది. దీనికి మెయిన్ కారణం ఏంది అని అంటే పేరెంట్స్ మా పైన పెట్టుకున్న నమ్మకము, అదేవిధంగా మా లెక్చరర్స్ ఎవరైతే ఇక్కడ పనిచేస్తున్నారో ప్రతి ఒక్కరు, ఇందాక రవి సార్ చెప్పినట్లు ప్రతి ఒక్కరు టైం కన్సెంట్ ఏమీ లేదు, వాళ్ళ వాళ్ళ పీరియడ్ టైంలో వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి ఏదైతే సబ్జెక్ట్ వైజ్గా వాళ్ళకు ఏదైతే టార్గెట్స్ ఉన్నాయో ఆ టార్గెట్స్ ప్రకారం వాళ్ళు క్లాసెస్ తీసుకుంటున్నారు. మార్నింగ్ 6 o'clock నుంచి ఈవినింగ్ 7:30, 8 o'clock వరకు క్లాసెస్ జరుగుతున్నాయి అని అంటే ఇది దీనికి మెయిన్ కోఆపరేషన్. ఇక్కడ క్లాసెస్ జరుగుతున్నాయి అంటే వాళ్ళకి ఎలాంటి ప్రెషర్ లేదు. వాళ్ళకి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసి వాళ్ళలో ఒక స్పోర్టినెస్ పెంచి వాళ్ళకి ఈ రిజల్ట్ తీసుకురావడంలో మా వాగ్దేవి జూనియర్ కాలేజ్ లెక్చర్స్ ఒక కృషి ఎంతో ఉంది. అదేవిధంగా మేనేజ్మెంట్ సపోర్ట్ కూడా ఉండడంతో పాటు ఈ మేనేజ్మెంట్ సపోర్ట్ ఉండడంతో పాటు ఈ ఘనత సాధించారంటని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఎంతమంది విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణులు అయ్యారో వాళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఈరోజు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వెలువడిన రిజల్ట్స్లో మా లార్డ్స్ విద్యార్థిని విద్యార్థులు
ఈరోజు వెలువడిన తెలంగాణ రాష్ట్ర ఇంటర్మీడియట్ బోర్డు ఫలితాలలో మా వాగ్దేవి జూనియర్ కాలేజ్ నుండి దాదాపు 100% ఉత్తీర్ణతతో ప్రతి ఒక్క విద్యార్థి పాస్ కావడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా 467 ముగ్గురు విద్యార్థులు తెచ్చుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. మరియు సీనియర్ ఇంటర్లో బైపీసీలో 993 మార్కులు తెచ్చుకోవడం కూడా మాకెంతో ఆనందకరమైన విషయము. ఇలాంటి రిజల్ట్స్ సంతోష్ నగర్ మరియు చంపాపేట్, బాలాపూర్ డివిజన్లలోనే, హస్తినాపురం డివిజన్లలోనే ఎవరికి రానటువంటి రిజల్ట్స్ ఈ రోజు మేము సాధించడం మాకు చాలా గర్వకారణం. ఈ రిజల్ట్స్కి మా విద్యార్థులు, మా పేరెంట్స్, అదేవిధంగా వాళ్ళు సపోర్ట్ చేసినందుకు మరియు వాళ్ళని ఇంత నిష్ణాతులుగా తీర్చిదిద్దిన మా ఫ్యాకల్టీకి, మా ప్రిన్సిపాల్ బృందానికి అందరికీ ఈ రకంగా ఈ సమయంలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వెలువడ్డ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, సెకండ్ year ఫలితాలలో మా వాగ్దేవి జూనియర్ కాలేజ్ బాలాపూర్ క్రాస్ రోడ్లో మెరుగైన ఫలితాలను సాధించడంలో ముందంజలో ఉందనేది మేనేజ్మెంట్ తరఫున తెలియజేస్తున్నాం. ఈరోజు వెలువడ్డ ఎంపీసీ ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో జూనియర్ ఎంపీసీలో 460 ఎబో 42 మంది ఈరోజు మార్కులు, 42 మంది 460 మార్కులు సాధించారని చెప్పడంలో గర్వంగా, సగర్వంగా తెలియజేస్తున్నాం. నిజంగా ఈరోజు ఈ యొక్క కృషి పట్టుదల ఉన్నటువంటి విద్యార్థులు సూపర్ 40 బ్యాచ్లో మరి జాయిన్ అయ్యి, మరి ప్రతి ఒక్కరు కూడా, ఆ బ్యాచ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా 460 మార్కులు ఎక్కువ సాధించడం అంత ఆషామాషి విషయం కాదు. ఈరోజు వారి యొక్క పేర్ల తీసుకునే స్థాయి నుంచి నిజంగా నెంబర్ మాట్లాడే స్థాయికి ఈరోజు వాగ్దేవి జూనియర్ కాలేజ్ పెట్టిన ఈ 6 సంవత్సరాలనే సాధించడం ఎంతో గర్వకారణంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈరోజు జరిగిన సెకండ్ ఇయర్ రిజల్ట్స్ కూడా మా పిల్లల లాస్ట్ ఇయర్ పిల్లలకి మరి మా పిల్లలే సాటి అన్నట్టు, మరి లాస్ట్ ఇయర్ 983 మార్క్ తోటి మార్కుని పెట్టినటువంటి మా సీనియర్ పిల్లలకి మరి ఈరోజు వచ్చిన వెలువడిన ఫలితాల్లో 991 మార్కుని వాళ్ళని దాటి 993 మార్కుని దాటి సాధించారు. అదేవిధంగా స్టేట్ థర్డ్ టాప్ ర్యాంకర్గా నిలవడంలో ముందుందన్నారు తెలియజేస్తూ, మరి ఈ యొక్క కృషిలో భాగమైనటువంటి మరి మా యొక్క లెక్చరర్స్, అదేవిధంగా మేనేజ్మెంట్, అదేవిధంగా పిల్లల తల్లిదండ్రులు మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పేరు పేరున మేనేజ్మెంట్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.